ఎన్నో ఆశలతో కశ్మీర్లో విహారయాత్రకు వెళ్లిన కొత్త జంట జీవితాలను ఉగ్రదాడి చిదిమేసింది. నిండు నూరేళ్లు కలిసి ఉండాలని వారు చేసుకున్న బాసలు కాళ్లపారాని ఆరకముందే చెరిగిపోయాయి. హనీమూన్ కోసం వెళ్లిన ఆ జంటల జీవితాలను ముష్కరమూకలు తూటాలతో ఛిద్రం చేశాయి. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇద్దరికి ఇటీవల వివాహమైంది. వారిలో ఒకరు నేవీ అధికారి. హర్యానాకు చెందిన 26 ఏళ్ల లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ 2 ఏళ్ల క్రితమే నౌకాదళంలో చేరాడు. కేరళలోని కొచ్చిలో విధులు నిర్వహిస్తున్న ఆయన ఇటీవలే వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఏప్రిల్ 16న వివాహమవగా 19న విందు నిర్వహించారు. అనంతరం భార్యను తీసుకుని కశ్మీర్కు హనీమూన్కు వెళ్లారు. నిన్న పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో నర్వాల్ ప్రాణాలు కోల్పోయారు. ఆయన మృతదేహం పక్కన భార్య రోదిస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టించింది. అటు మరో నూతన జంట సైతం ఉగ్రదాడికి బలైంది. ఉత్తరప్రదేశ్ కాన్పూర్కు చెందిన శుభం ద్వివేదికి ఈ ఏడాది ఫిబ్రవరి 12న వివాహమైంది. ఇటీవలే భార్యను తీసుకుని కశ్మీర్ వెకేషన్కు వెళ్లారు. మంగళవారం జరిగిన కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. వీరు విహరిస్తున్న ప్రాంతాన్ని చుట్టుముట్టిన ముష్కరులు ఒక్కొక్కరి పేర్లను అడిగినట్లు ద్వివేది భార్య తెలిపారు. అనంతరం తలపై కాల్చి చంపినట్లు ఆమె పేర్కొన్నారు.